ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అదృష్ట యోగం అనేది కూడా కలగబోతుంది, పడుతుంది కంపల్సరీ. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి రాజయోగం పడుతుందండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాజయోగం పట్టినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది మిథున రాశి. మీరు కనుక మిథున రాశిలో జన్మించినట్టయితే ఒక్కసారైనా నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. అది ఫోన్ లైన్లో కలవచ్చు, లేదంటే డైరెక్ట్గా నేను హైదరాబాద్ మహానగరంలో ఉంటాను, మీకు దగ్గరలో విజయవాడ అందుబాటులో ఉంటే రండి, రాజమండ్రికి వస్తారా రండి, వైజాగ్కి వస్తారా రండి, లేదంటే బెంగళూరుకి వస్తారా రండి, మరి వరంగల్కి వచ్చినా రండి, తప్పకుండా నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. నిజంగా మిథున రాశిలో పుట్టినటువంటి వారు మీ జీవితం ఈ దీపావళి పర్వదినం నుండి మీరు అనుకున్న దానికంటే ఇంకెక్కువ స్థాయిలో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఉండవచ్చు, ఆ కష్టాలకు ప్రతిఫలం ఇప్పుడు పొందబోతున్నారు. ఈ దీపావళి తర్వాత నుండి మిథున రాశి వారికి మామూలుగా ఉండదండి, స్థిరంగా ఉంటుంది రాజయోగం. అభివృద్ధి అనేది ఎలా ఉంటుందంటే ఒకరు చూస్తే ఈర్ష్యపడే విధంగా ఉంటుంది. మీ జీవితాన్ని మీరే మార్చుకోవచ్చండి, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది. నిజంగా ఒక్క ప్రయత్నం చేయండి, అదే మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని న్యూమరాలజీ ప్రకారం టూ సెవెంటీ డిగ్రీస్లో కనుక మీ పేరు ఉంచుకోగలిగితే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్రీక్వెన్సీలో మీ పేరు ఉండగలిగితే మాత్రం ఖచ్చితంగా జాక్పాట్ కొడతారు.